హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రెగ్నెంట్ కాదని డాక్టర్ స్కానింగ్ రిపోర్ట్తో తేల్చి చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అరవింద మిత్ర కోపంతో రగిలిపోతూ ఉంటారు. మనీషాకి మెలకు రావడంతో ఇక మిత్ర లేచి మెట్లు దిగి కిందకి వస్తుంది. మనీషా హాల్లోకి రాగానే ముందుగా జయదేవు, నువ్వు చేసిన మోసం ద్రోహం అన్నీ కూడా బయటపడిపోయాయి, నువ్వు తప్పించుకోలేవు లక్ష్మి అంటూ జయదేవ్ అంటాడు. అది ఏం జరిగింది అంటే అని మనీషా మాట్లాడుతూ ఉంటే వెంటనే కూర్చున్న అరవింద కాస్త లేచి నిల్చొని మనీష చెంప పగలగొడుతూ ఉంటుంది. ఇంకేం మాట్లాడకు మనీష, మంచలేని మిత్ర మీద మచ్చపడేశావు, మిత్ర పైన నింద వేశావు, రాని కడుపు ఉందని చెప్పి అబద్ధం చెప్పావు అని అరవింద మనీషాని తిడుతూ ఉంటుంది. మా అక్కని బావని నువ్వు మోసం చేశావు, చాలా బాధ పెట్టావు అని జాను అంటుంది. అందుకే నీకు ఈ ఇంట్లో స్నానం లేదు అని జాను చెబితే, అవును ఇన్ని చేసినా నీకు ఇంకా ఈ ఇంట్లో స్నానం ఎక్కడి నుండి వస్తుంది, మర్యాదగా నువ్వు ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపో, ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు అని లక్ష్మి కూడా గట్టిగా చెబుతుంది. దాంతో మనీష, ఇది నీ మాటనా లేకుంటే అరవింద్ అంటే మాటనా అని మనీష బాధగా ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇది నా మాట అంటూ మిత్ర గట్టిగా అరుస్తూ ఉంటాడు. నువ్వు నాకు చేసిన ద్రోహానికి నేను నీకు వేస్తున్న శిక్ష, బయటికి పో అని మిత్ర చెయ్యి చూపిస్తూ ఉంటాడు. నేను నిన్ను ఎంతగానో నమ్మాను, నువ్వు ఇంత ద్రోహం చేస్తావా? నాతో శారీరక సంబంధం ఉంది, నా వల్లే ప్రెగ్నెంట్ అని ఇంత ద్రోహం చేస్తావా? నీ అన్ని బండారాలన్నీ కూడా బయటపడ్డాయి మనిషి, ఇక నువ్వు తప్పించుకోలేవు, మర్యాదగా బయటికి వెళ్ళు అని మిత్ర చెప్పడంతో ఇక మనీష చాలా చాలా షాకింగ్గా చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. మరి ఇంత చేసినా కూడా మనీష బయటికి వెళ్తుందా లేదా అందే నెక్స్ట్ చూద్దాం.